జనవరి 26 నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్.
ఏ దేశం అధునాతన స్వదేశీ డ్రోన్లను రూపొందించింది? ఆన్సర్ ఇరాన్. గృహజ్యోతి పథకాన్ని ఏ రాష్ట్రం ఆవిష్కరించింది? ఆన్సర్ తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అందించడమే గృహజ్యోతి పథకం యొక్క ముఖ్య లక్ష్యం. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ప్రకటించింది. ఈ గృహజ్యోతి పథకం యొక్క థీమ్ అన్ని ఇళ్లలో వెలుగులు. తెలంగాణలో కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 83 లక్షల కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఏ బ్యాంక్ 20 మిలియన్ క్రెడిట్ కార్డులు మైలురాయిని అధిగమించింది? Answer HDFC. ఇది భారతదేశంలోనే అతిపెద్ద హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ. ఇది స్థాపించబడిన సంవత్సరం 1994 ఆగస్టులో. హెచ్డిఎఫ్సి ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. హెచ్డిఎఫ్సి అనగా Housing Development Finance Corporation. Housing Development Finance Corporation. Next question, Fincare Small Finance బ్యాంక్తో విలీనం కోసం ఏ బ్యాంక్ సిసిఐ ఆమోదం పొందింది? Answer AU Small Finance Bank. Mini to India Canada mobile banking యాప్ను ఏ బ్యాంక్ ప్రారంభించింది? Answer ICICI. ICICI స్థాపించిన సంవత్సరం ఇది కూడా 1994లోనే స్థాపించారు జనవరిలో. దీని ప్రధాన కార్యాలయం కూడా సేమ్ ముంబైలోనే ఉంది. ఐసిఐసిఐ అనగా Industrial Credit and Investment Corporation of India. Present CEO Sandeep Bakshi. ICICI Bank CEO Sandeep Bakshi. Next, గౌరవనీయమైన అస్సాం వైభవ్ అవార్డును ఎవరు అందుకోబోతున్నారు? ఆన్సర్ రంజన్ గొగోయ్. రంజన్ గొగోయ్ ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ 16 మార్చి 2020న నామినేట్ చేశారు. గతంలో 2012 నుంచి 18 వరకు భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు రంజన్ గొగోయ్ గారు. దాని తర్వాత 2018 నుంచి 19 వరకు భారతదేశ 46వ ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. మమతా బెనర్జీ 47వ కోల్కతా బుక్ ఫేర్ను ప్రారంభించారు. ఇందులో ఏ దేశాన్ని థీమ్ కంట్రీగా ప్రదర్శించారు? Answer UK. 19వ నామ్ సమ్మిట్ను ఏ నగరం నిర్వహిస్తుంది? 19వ నామ్ సమ్మిట్ను ఏ నగరం నిర్వహిస్తుంది? ఆన్సర్ ఉగాండా రాజధాని కంపాలాలో. అలీన ఉద్యమం యొక్క 19వ శిఖరాగ్ర సమావేశం 2024 జనవరిలో ఉగాండాలోని కంపాలాలో జరిగింది. ఇది 1955లో బాండుంగ్ కాన్ఫరెన్స్లో అంగీకరించిన సూత్రాల ఆధారంగా యుగోస్లేవియా అధ్యక్షుడు జోసిప్ బ్రోజ్ టిటో, ఈజిప్ట్ అధ్యక్షుడు గమల్ అబ్దెల్ నాజర్, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, ఇండోనేషియా అధ్యక్షుడు చొరవతో 1961లో యుగోస్లేవియాలోని బెల్గ్రేడ్లో నామ్ స్థాపించబడింది.
10 మిలియన్ల ఇళ్లలో సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసేందుకు ప్రధాని మోదీ ఏ పథకాన్ని ప్రారంభించారు? ఆన్సర్ సూర్యోదయ పథకం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షన 1 కోటి ఇళ్లపై రూఫ్ టాప్ సోలార్ను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యోదయ యోజన ప్రారంభించారు. ఈ పథకం పేద మరియు మధ్యతరగతి ప్రజల విద్యుత్ బిల్లును తగ్గించడం, ఇంధన రంగంలో భారతదేశాన్ని స్వావలంబనగా మార్చడం దీని ముఖ్య లక్ష్యం. మలేరియా WHO ద్వారా ఉచిత ధృవీకరణ పొందిన దేశమేది? మలేరియా WHO ద్వారా ఉచిత ధృవీకరణ పొందిన దేశమేది? కాబో వెల్డే.